నమస్తే, welcome to Swatantra to the point with Ramesh Kandula. ప్రముఖ ప్రవచనకారుడు చాగంటి కోటేశ్వరరావు గారికి అవమానం అంటూ ప్రచారం చేసిన సోషల్ మీడియా ప్రతినిధులపై తిరుపతి యూనివర్సిటీ పోలీస్ స్టేషన్లో టీటీడీ అధికారులు ఫిర్యాదు చేశారు. పదే పదే టీటీడీ ప్రతిష్టను దెబ్బతినేలా వాస్తవాలను వక్రీకరించి దురుద్దేశంతో అవాస్తవాలను ప్రచారం చేశారంటూ హైదరాబాద్ కేంద్రంగా పనిచేసే మూడు యూట్యూబ్ ఛానళ్లపై కేసు నమోదైంది. దీనిపై మరిన్ని వివరాలని మా చీఫ్ ఎడిటర్ రమేష్ కందుల గారిని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్తే.
అంటే చాగంటి కోటేశ్వరరావు గారికి అవమానం అంటూ కొన్ని సోషల్ మీడియాలో చాలా ప్రచారాలు చేశారు.
అవును, కొన్ని చోట్ల అక్కడక్కడ వార్తలు వచ్చినాయి, దాని మీద ఇప్పుడు జరిగింది. అది చెప్పే ముందు ఒక మాట చెప్పాలి. ఇంకొక వార్త కూడా వచ్చింది యాక్చువల్గా, ఇంగ్లీష్ పత్రికలో వచ్చింది ఈ వార్త. అదేంటంటే న్యూస్ ఎయిటీన్ అని ఒక ఛానల్ ఉంది. ఛానల్ వాళ్ళని వాళ్ళు చెప్పినటువంటి ఒక మాటలు, కొన్ని మాటల్ని టీవీ నుంచి తొలగించండి అని చెప్పి News Broadcasting Digital Standards Authority అని ఒకటి ఉంది. ఏంటిది ఈ అథారిటీ? ఇది ఛానల్స్ వాళ్ళందరూ కలిసి పెట్టుకున్న అసోసియేషన్. బేసికల్లీ గవర్నమెంట్కి ఏమి సంబంధం లేదు. కాకపోతే మా ఈ ఛానళ్ళల్లో వచ్చేటువంటి వార్తలు, విశ్లేషణలు ఏమైనా కానీ వాటికి కొన్ని ప్రమాణాలు ఉండాలి. ఎట్లా పడితే అట్లా రాయకూడదు, చెప్పకూడదు. ఆ స్టాండర్డ్స్ మెయింటైన్ చేయడానికి ఒక వాచ్ డాగ్ లాగా ఒకళ్ళు ఉండాలి. కాబట్టి ఇది ఒక అసోసియేషన్ పెట్టుకున్నారు. ఆ అసోసియేషను న్యూస్ ఎయిటీన్ని మీ బ్రాడ్కాస్ట్లో ఈ పోర్షన్ తీసేయండి అని చెప్పి ఆదేశించింది అనేది వార్త.
ఓకే.
ఏంటి ఇందులో జరిగింది? ఆ యాంకర్ పేరు రూబికా లియాఖత్. ఆవిడ ఒక డిబేట్లో ఏమన్నదంటే, ఢిల్లీ చీఫ్ మినిస్టర్ అరవింద్ కేజ్రీవాల్ ఈ ఎక్సైజ్ కేసు ఉంది, ఇప్పుడు మన కవిత గారు ఉన్న కేసే ఢిల్లీ లెక్కర్ కేసు. ఆ కేసులో అరవింద్ కేజ్రీవాల్ దోషి అని మాట్లాడింది. మనం చాలా క్యాజువల్గా మాట్లాడేస్తారు కదా జనరల్గా మన దగ్గర కూడా. వాళ్ళకి ఏది దర్యాప్తులో ఉంది, దేని మీద కేసు పెట్టారు, ఎందులో నిందితులు, ఎందులో దోషులు, ఈ తేడాలు తెలియవు. ఏదైనా కేసు పెట్టంగానే వాళ్ళు ఇంకా దోషులు అన్నట్టుగా మాట్లాడేస్తాం. అట్లా ఆవిడ కూడా మాట్లాడింది, ఆ కేసులో దో దోషి అయినటువంటి అరవింద్ కేజ్రీవాల్ అన్నట్టుగా ఏదో డిబేట్లో. దాని మీద అరవింద్ కేజ్రీవాల్ కంప్లైంట్ చేస్తే ఆ కేసు విచారణ ఉంది, అందరికీ తెలిసిందే అది. కాబట్టి విచారణ ఉన్న కేసులో ఒక వ్యక్తి పేరు ఉన్నంత మాత్రాన దోషి అని చెప్పంటే అది తప్పు. దాని మీద వాళ్ళు ఇది సబ్జుడీస్ అంటే కోర్టులో ఉన్నటువంటి వ్యవహారం. కోర్టులో ఒక కేసు ఉన్నప్పుడు వాళ్ళని దోషిగా మీడియా నిర్ధారించకూడదు అని చెప్పి ఆ పోర్షన్ తీసేయండి అని చెప్పి అన్నారు. ఇప్పుడు కూడా అదే అటువంటిదే జరిగింది.
సమస్య ఏమిటంటే టీవీ ఛానల్స్ కావచ్చు, యూట్యూబ్ ఛానల్స్ కావచ్చు, ఏవైనా కూడా ఇప్పుడు చాలా ఎక్కువైపోయినాయి. వందలు వేలు ఉన్నాయి. తెలుగులోనే ఎన్ని వందలు ఉంటాయో ఎవరు లెక్క కూడా చెప్పలేరు. ఇన్ని వచ్చిన తర్వాత ఒకటి ఇన్ఫర్మేషన్ ప్రొలిఫరేషన్ ఎక్కువైంది, వ్యాప్తి చాలా ఎక్కువగా ఉంది. అయితే వీళ్ళందరికీ కూడా వార్తలను సేకరించే యంత్రాంగం ఏమీ ఉండదు. సేకరించే యంత్రాంగం లేదు అంటే వేరే చోట వచ్చిన వార్త మీద ఆధారపడి మాట్లాడడము, సోషల్ మీడియాలో వచ్చినటువంటి సమాచారం మీద ఆధారపడి మాట్లాడడము చేస్తున్నారు. అయితే ఇందులో ట్రైన్డ్ జర్నలిస్టులు కాదు చాలామంది. దానివల్ల సోషల్ మీడియాలోనే ఎక్కడో ఒక వార్త వచ్చింది, ఆ వార్తకి దాన్ని క్రాస్ చెక్ చేసుకోవాలి, అది నిజమా కాదా అనేది చూసుకోవాలి, అథారిటేటివ్గా తెలిసిన తర్వాతే దాని మీద మనం మాట్లాడాలి. ఇట్లాంటి కొన్ని గార్డ్ రైల్స్ అంటారు వాటిని. ఆ గార్డ్ రైల్స్ ఏమి ఉండవు, వెళ్ళిపోతూ ఉంటుంది పట్టాల మీద అంతే. ఏ దొరికితే అది తీసుకుని మాట్లాడే మాట్లాడేయటం. ఇప్పుడు ఇవాళ నిన్న చూశాను నేను, అంతకుముందు కూడా చూశాను. ఇవాళ లేటెస్ట్గా చూసింది ఏంటంటే ప్రకాష్ రాజ్ కుంభమేళాలో స్నానం చేశాడు అని ఫొటోస్ వచ్చినాయి. ఇతను పెద్ద నాస్తికుడిని అని చెప్పుకుంటాడు, చూసారా అని చెప్పి ఎవరో ఏదో పెడతారు. ఈ దాని మీద మరికొంతమంది స్టోరీలు రాసేసారు. అంతకుముందు కుంభ కుంభమేళ యొక్క గొప్పతనం ఏంటో తెలుసా మీకు? షారూఖ్ ఖాన్, సల్మాన్ ఖాన్ కూడా స్నానం చేశారు చూడండి అని ఫోటోలు వేశారు. లెటర్లు కూడా స్నానం చేస్తున్నారు అందులో. ఇట్లాంటివి చూసినప్పుడు ఎప్పుడు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పెరిగిన తర్వాత మనం గతంలో కూడా మాట్లాడుకున్నాం, నేను చెప్పాను ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది ప్రతి రంగంలో ఎంత ఇన్ఫ్లుయెన్స్ చేస్తుందంటే దాంట్లో నెగటివ్స్ కూడా చాలా ఉన్నాయి ఇట్లాంటివి.
అవును అవును
ఇదే ఎగ్జాంపుల్ నెగటివ్. అదేంటంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తోటి వాళ్ళ మీరు ఏం కావాలంటే అది
అది చేసుకుంటున్నారు.
ఏదైనా చేయొచ్చు. ఇప్పుడు చాలామందికి తెలియదు అది ఇట్లా చేయొచ్చు అనేది. షారుఖ్ ఖాన్, సల్మాన్ ఖాన్ మునిగి మునగలేదు, కానీ వాళ్ళే మునిగినట్టు ఉంటుంది ఫోటో.
మునిగిన ఏఐ టెక్నాలజీ, అవును, ఏఐ టెక్నాలజీతో
ఫోటో ఉందండి అంటారు కొంతమంది అమాయకంగా చేస్తున్నారు. ప్రకాష్ రాజ్ కూడా అట్లానే చేశారు. చేస్తే దాన్ని ఇట్లా రాయగానే ఆయన వెంటనే ఒక ఖండం ఇచ్చాడు. సో రాసుకునే వాళ్ళంత పరుగు పోయినట్టే కదా. సరే చిన్న విషయం కాబట్టి ఒక ఖండంతో సరిపెట్టాడు అతను. లేదు కేసు వేస్తే ఏమవుతుంది? ఒక పనికిమాలిన సమాచారం మీద, ఫోటో మీద, మార్ఫుడ్ ఫోటో మీద ఆధారపడి మీరు చేశారు అది. అట్లానే చాగంటి కోటేశ్వరరావు గారి విషయంలో కూడా అయింది. ఏమైందంటే ఈయన్ని ఈ మధ్య క్యాబినెట్ ర్యాంక్ తోటి ఒక అడ్వైజర్గా నియమించారు ఏపీ ప్రభుత్వానికి. ఆయన ఏదో ప్రజలకి లేక విద్యార్థులకి మంచి బుద్ధులు నేర్పించాలి, మంచి ప్రవచనాలు చెప్పాలి అనేదో చెప్పాడు చంద్రబాబు నాయుడు గారు. చూసాం మనం పేపర్లో. అందులో భాగంగా ఏమైందంటే ఈ మధ్య ఆయన తిరుప తిరుమల వెళ్ళాడు. ఆ తిరుమల వెళ్ళడం అంటే on the invitation of T T D. T T D వాళ్ళు దీనికి సంబంధించి ఒక ప్రొసీడింగ్స్ ఇచ్చారట. ప్రొసీడింగ్స్ ఇవ్వడం అంటే మాట్లాడుకున్న తర్వాత ఈ కార్యక్రమం ఇట్లా ఉంటుందని ఇస్తారు ప్రొసీడింగ్స్. ఆ ప్రొసీడింగ్స్ ప్రకారం ఏంటంటే మొన్న జనవరి పద్నాలుగో తేదీన తిరుమల రావాలి. తిరుమల వచ్చి అక్కడ దర్శనం చేసుకుంటాడు. తర్వాత పదహారవ తేదీ ఆయన టీటీడీకి చెందినటువంటి మహతి ఆడిటోరియంలో ప్రవచనాలు ఇస్తాడు. అది ప్రోగ్రాము. ఆ ప్రోగ్రామ్కి టీటీడీ ప్రొసీడింగ్స్ కూడా ఇచ్చిందట. జనవరి పద్నాలుగవ తేదీన వెళ్ళాడు ఆయన. ఆయనకి క్యాబినెట్ ర్యాంక్ కూడా ఉన్నది కాబట్టి ప్రోటోకాల్ ఉంటుంది. ఆ ప్రకారం ఆయనకి ఎక్కడో వసతి పెట్టి అక్కడ వెహికల్ కూడా పంపించి చేశారు వీళ్ళు. అయితే ఆయన కొంచెం సింపుల్గా ఉండే మనిషి కాబట్టి నాకు వెహికల్స్ మీరు ఇవన్నీ పెట్టడం ఇదంతా వద్దండి, తర్వాత ఆ వెళ్ళడం కూడా ఓ ప్రత్యేకమైనటువంటి మర్యాదలతో తీసుకెళ్తారు కదా, అవన్నీ ఏం వద్దు, నేను అక్కడెక్కడో క్యూలో నిలబడి ఇట్లా వెళ్తాను అని ఏదో చెప్పారట ఆయన. సరే మీ ఇష్టం అని చెప్పి వాళ్ళు ఆయన కోరిక మేరకు వదిలేశారు. సో ఆయన తాను ఎట్లా వెళ్ళదలుచుకున్నాడో అట్లా వెళ్ళాడు. ఆ తర్వాత పదహారవ తేదీన ప్రవచనం ఇవ్వాలి మహతి ఆడిటోరియంలో. ఎనిమిదవ తేదీన తొక్కిసలాట జరిగింది. అంటే ఈ ప్రొసీడింగ్స్ అంత ముందే ఇచ్చినవి, ముందే మాట్లాడుకొని ఆ తర్వాత జరిగింది ఇది. ఇది జరిగిన తర్వాత ఈ హడావుడిలో ఉండటం వల్ల అందరూ ఈ ఈ ప్రోగ్రామ్ని పోస్ట్ పోన్ చేద్దామండి అని చెప్పి కోటేశ్వరరావు గారిని అడిగారట వాళ్ళు. ఆయన కూడా అవును ఈ వాతావరణంలో బాగుండదులే, కొద్ది రోజులు అయిన తర్వాత చేద్దామని చెప్పి చెప్పారట. అది జరిగింది. ఇప్పుడు టీటీడీ వాళ్ళ కంప్లైంట్ ఏంటంటే, ఇది వాస్తవం అయితే చాగంటి కోటేశ్వరరావు గారికి తిరుమలలో అవమానం అని చెప్పి రాయడం ఏంటి అంటే, అది నిజం అనుకుంటే చాలామంది అరే క్యాబినెట్ ర్యాంక్ ఇచ్చి క్యాబినెట్ ర్యాంక్ ఇచ్చినా ఇవ్వకపోయినా కూడా చాగంటి కోటేశ్వరరావు గారికి అంటూ ఒక ఒక ప్రొఫైల్ ఉంది అని అనేటువంటి భావంతో ఒకటి.
టీటీడీ ప్రతిష్ట కూడా దెబ్బతినే అవకాశం ఉంది.
రెండోదేమో ఆయన ప్రవచనాలని రద్దు చేసేశారు చెప్పకుండా అనే మాట కూడా రాయడం కరెక్ట్ కాదు అని చెప్పి దాని మీద వీళ్ళు తిరు తిరుపతి యూనివర్సిటీ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారట టీటీడీ వాళ్ళు అఫీషియల్గా.
టీటీడీ టీటీడీ అధికారులు
మూడు యూట్యూబ్ ఛానల్స్ పేర్లు చెప్పారు వాళ్ళు అందులో.
ఛానల్స్
సో వాళ్ళ మీద వీళ్ళు చెప్పేది ఏంటంటే, టీటీడీ ప్రతిష్టని ఈ విధంగా పదే పదే దెబ్బతీస్తున్నారు, సరైన సమాచారం ఇవ్వకుండా, లేకపోతే ఉన్న సమాచారాన్ని వక్రీకరించి అది అవాస్తవాన్ని ప్రచారం చేయడం వల్ల టీటీడీ ప్రతిష్ట దెబ్బతింటోంది అని చెప్పి, దీంతోపాటు వీళ్ళు ఢిల్లీలో విజయవాడలో ఉన్న పిఐబి అంటే ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరో అనేది సెంట్రల్ గవర్నమెంట్కి చెందింది, వాళ్ళు ప్రెస్ రిలీజ్ ఇస్తూ ఉంటారు, వాళ్ళకు కూడా ఫిర్యాదు చేశారట. నిజానికి వాళ్ళు ఏమి చేయలేరు నాకు తెలిసి, ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరో ఏమి చేయలేదు ఈ విషయంలో, వారికి ఎందుకు చేశారో తెలియదు. కానీ మొత్తానికి ఆ మూడు యూట్యూబ్ ఛానల్స్ లైసెన్స్ అంటే ఏమి ఉండదు యూట్యూబ్ ఛానల్కి, యూట్యూబ్ ఛానల్ యొక్క అప్రూవల్ ఉంటుంది అందులో పెట్టుకోవాలంటే, ఆ అప్రూవల్ తీసేయండి అని చెప్పి లేఖ రాశారట. అది కూడా మేము యూట్యూబ్ మేనేజ్మెంట్కి రాసామని చెప్పి చెప్పారు వీళ్ళు.
సో ఇందులో లెసన్ ఏంటంటే, ఇది మొదటిసారి కాదు, చివరిసారి కాదు ఇట్లా జరిగేది. గతంలో చాలా జరిగినాయి ఇట్లా, ముందు ముందు కూడా చాలా జరుగుతాయి. ఇందులో ఉన్న ప్రాబ్లం ఏంటంటే, యాజ్ it is television ఛానళ్ళు, న్యూస్ పేపర్లు, న్యూస్ పేపర్లకు సంబంధించి కొన్ని కొంత కట్టడి ఉంది. ఎందుకంటే ఢిల్లీలో అక్కడ ప్రెస్కి సంబంధించి ఒక సంస్థ ఉంది. అంటే దానికి కూడా పెద్ద పవర్స్ ఏమీ లేవు నిజానికి, కానీ ఏదో ఒక సంస్థ ఉంది. ఈ టెలివిజన్ ఛానల్కి సంబంధించి ఏమీ లేదు, ఎందుకంటే ఇవన్నీ కొత్తగా వచ్చినాయి కదా. ఇక యూట్యూబ్ ఛానల్కి సంబంధించి అసలు ఏమీ లేదు. అందుకని ఈ మధ్యకాలంలో కేంద్ర ప్రభుత్వం కొత్తగా చట్టాన్ని ప్రపోజ్ చేసింది. దాని మీద చాలామంది ఆందోళన కూడా వ్యక్తం చేశారు. ఎందుకంటే అందులో చాలా కఠినమైన నిబంధనలు పెట్టారు. యూట్యూబ్ ఛానల్ ఎవరు పడితే వాళ్ళు పెట్టుకుంటున్నారు ఇప్పుడు కదా. ఇప్పుడు అప్రూవల్ తీసుకోవాలి ఛానల్ పెట్టుకోవాలి అంటే. ఆ తర్వాత ఎప్పటికప్పుడు వాళ్ళకేదో రిపోర్ట్ లాగా ఇవ్వాలి. ఇట్లా కొన్ని ఏవో పెట్టారు కండిషన్స్. అది ఇంకా రాలేదు ఆ చట్టం. ఆ చట్టం వస్తే మళ్ళీ దాని మీద గొడవ చేస్తారు అందరూ, ఎందుకంటే చాలా కఠినంగా ఉంది ఆ చట్టం. అంత కఠినమైన చట్టాలు ఉండాలని చెప్పి చెప్పడం కరెక్ట్ కాదు, కానీ ఏదో రకమైన ఫిల్టరింగ్ ప్రాసెస్ ఉండాలి. ఇప్పుడు ఇంగ్లీష్లో ఏం చేస్తున్నారంటే, అంతర్జాతీయంగా ఒక సంస్థ వెబ్సైట్లు ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ వెబ్సైట్లు కూడా అంతే కదా, పిచ్చి పిచ్చిగా ఎవరు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు రాసుకుంటున్నారు. ఏది మంచి వెబ్సైట్ ఇది కాదు అని తెలుసుకోవడానికి ఒక సంస్థ వచ్చింది, అక్రిడిటేషన్ సంస్థ అన్నమాట. ఇప్పుడు నాకు తెలిసి తెలుగులో ఈనాడుకుంది అది, దాని మెంబర్షిప్. దాంట్లో మీరు మెంబర్ అయితే వాళ్ళు ఆ స్టాండర్డ్స్ మెయింటైన్ చేస్తున్నారా లేదా అని చూస్తారు. మెయింటైన్ చేయకపోతే మెంబర్షిప్ తీసేస్తారు.
ఓకే.
కొన్ని ప్రమాణాలని మీరు పాటించాలి. అటువంటిది ఏమీ లేదు ఇప్పుడు. అందువల్ల మనకున్న కొన్ని వందల వెబ్సైట్లు, కొన్ని వందల యూట్యూబ్ ఛానల్స్లో ఏది కరెక్టో ఏది కాదో మామూలు వాళ్ళకి తెలియదు. కొంచెం అవగాహన ఉన్న వాళ్ళకి తెలుసు, డిస్క్రిమినేట్ చేయగలరు వాళ్ళు. ఓకే, ఇందులో కొంత వీళ్ళు వాస్తవాలు మాట్లాడుతున్నారు అంటే ఎక్కువగా ఇవి ఒపీనియన్ బేస్డ్ ఉంటాయి వెబ్సైట్లు కానీ యూట్యూబ్ ఛానల్స్ కానీ. కానీ ఆ opinion should be based on facts. అది ప్రాబ్లం. ఒపీనియన్ ఏదైనా కావచ్చు, కానీ వాస్తవాల ప్రాతిపదికగా మీరు వ్యాఖ్యానించవచ్చు ఏదైనా తర్వాత. కానీ అసలు వాస్తవాలనే తప్పుగా చెప్తే ప్రాబ్లం వస్తుంది. దానికి మనకి ఆ ఫిల్టరేషన్ ప్రాసెస్ లేదు ఇప్పుడు. దానివల్ల ఇట్లాంటివన్నీ జరుగుతున్నాయి.
రైట్.